లైవ్ రావట్లేదు అన్న, వీడియోలు అప్లోడ్ చేస్తాను.
నాలుగవ జతండి మస్తానయ్య తాత స్వామి ఆశీస్సులతో బోయ శివరాముడి గారు, కృష్ణాపురం గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, రైట్ సైడు. అండ్ కమాండ్ బిల్లాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారని, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు లెఫ్ట్ సైడ్ అండి. కంబైన్స్ జతగా డ్రాలో మన ముందు నాలుగవ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో ఐదవ జత వారండి శిక్షావళి స్వామి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో ఐదవ జతగా సిద్ధంగా ఉండాలంటే గున్నాబాయి గంగుబాయి. రావాలా విజిల్లో కేకలు. కేకా కేకా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి.
రావాలా ఈలలో కేకలు, ఆహా పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఆహా కేక కేక కేక. పూర్తిగా టచ్ అవ్వాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా మూడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. బోయ శివరాముడు గారు, కృష్ణాపురం గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ బిల్లాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారని మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో నాలుగవ జతగా పోటీలో మన వద్ద కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో ఐదవ జత వారు శిక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత గున్నాబాయి గంగూబాయి జత అండి. డ్రాలో ఐదవ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండాలా. కేకా కేకా పోరాడాలా, రావాలా, విజిల్లో కేకలు, కేకా కేకా. కేకా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి.
ఓల్డ్కి దింపుకుంటారు వాళ్ళు. ఓల్డ్కి ఓల్డ్ గాడికి దింపుతారు వాళ్ళు.
సతీష్ ఓనర్ ఎడ్ల యజమానటువంటి వారి వాహనం దగ్గరికి డ్రైవర్ గారు ఎక్కడున్నా వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ? ఆ? కేకా కేకా. తదుపరి డ్రాలో ఐదవ జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి ఆలస్యం చేయరాదు. కేకా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. బోయ శివరాముడి గారు, కృష్ణాపురం గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ముంబై బిలాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో నాలుగవ జతగా పోటీల మన ముందు కొనసాగుతున్నాయా? రావాలా ఈలలు కేకలు? ఆహా
లైవ్ రాలేదు.
కేక కేక.
Midhun ongole Bulls ఏడా
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. దయచేసి చేతితో టచ్ చేయరాదన్నా, కమిటీ వారు గమనిస్తూ ఉన్నారు. దయచేసి తోక కూడా టచ్ చేయరాదు.
దయచేసి కమిటీ వారు గమనిస్తా ఉన్నారు, ఎద్దులు మాత్రం తోక గాని తోక తెచ్చారు, దయచేసి కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదండి, దయచేసి గమనిస్తా ఉన్నారు. మరి
కాకిరెడ్డి మల్లికార్జున గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి లక్ష రూపాయలు దాత అయినటువంటి గౌరవ బనగానపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి ఏఎంసీ చైర్మన్ అయినటువంటి కాటిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ఆ ఆ కేకా కేకా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయా? పోరాడాలా, చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఆహా, తదుపరి డ్రాలో ఐదవ జత వారు శిక్షవలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలు మీలంగా నుండి అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు ఉన్నపై గంగుబాయి మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఆ కేకా కేకా పూర్తిగా టచ్ అవ్వాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా? ఆ కేకా బోయ శివరాముడు గారు, కృష్ణాపురం గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ఉండకమ్మాయి బిల్లాల స్వామి ఆశీస్సులతో యశస్వి ట్రేడర్ షేక్ మహీమున్న గారండి, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ నాలుగవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. కేక రావాలా? విజిల్లో కేకలు. ఆ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఆ రంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉందండి, మరి పోరాడాలా? చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఆహా, సమయం అండి మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. ఆఖరి ఐదు నిమిషాలండి. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఆ రంగులాల దూరాన్ని లాగినా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది, మరి పోరాడాలా?
అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడు అడుగుల ఒక అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగిన రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. అవకాశం ఉంది మరి.
నీళ్ళ బాటిల్ లేవు.
దయచేసి కామ తెప్పి కొట్టరాదని దయచేసి గమనిస్తా ఉన్నారు. రథసారథులు గమనించుకోవాలా,
సాయన్న.
పూర్తిగా నచ్చాలి. పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో మీరు ఏడు అడుగుల ఒక్క అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్కసారిగా చెప్పట్లు మరి. ఆ కేకా కేకా. సమయం అండి మీకు ఆఖరి మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. పోరాడాలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో రంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదవ రౌండ్లో ఎనభై మూడు అడుగుల ఒక్క అంగుళాల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి రెండు నిమిషాలు. తదుపరి డ్రాలో ఐదవ జత వారు శిక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు గున్నాబాయి గంగూబాయి మీ జత కూడా సిద్ధంగా ఉండాలా.
ఆ, కేక రావాలా ప్రేక్షకులంటే ఈలలో కేకలు రావాలా మరి? ఆ కేక. సమయం అండి మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి ఒకే ఒక్క నిమిషం అండి. సమయం లేదు మిత్రమా, రణమా శరణమా. కేక కేక రావాలా ఈలలు కేకలు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. టేప్ తీసుకురా. నాలుగవ జత అయినటువంటి మస్తానయ్య తాత ఆశీస్సులతో బోయ శివరాముడు గారు, కృష్ణాపురం గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అడ్డుకొమ్మాయి పిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారిని, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఒక్క వంద ఆరు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో ఐదవ జత వారు శిక్షవారి.